చట్టసభల్లో అడుగుపెట్టాలన్న ఆ ఉద్యమ నేత కల నెరవేరింది. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం పెద్దల సభలోకి ప్రవేశించారు. గవర్నర్ కోటాలో కోదండరాంతో పాటు అమీర్ అలీఖాన్లను ప్రభుత్వం శాసనమండలి సభ్యులుగా నియమించింది. దాంతో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. గవర్నర్ కోటాలో ఈ ఇద్దరు ఎమ్మెల్సీలుగా బాధ్యతలను చేపట్టారు. కాగా కోదండరాం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత దాదాపు పదకొండేళ్ల పాటు పదవి కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. ఆయన ఎమ్మెల్సీ రాజ్యసభకు ఏదో పదవికి ఎంపిక అవుతారని తెలంగాణ రాకముందు అందరూ అంచనా వేశారు. అయినా అనేక కారణాలతో ఆయన పదవికి దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది. Congress ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఛాన్స్ కొట్టేశారు. తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ కోదండరాంది కీలక పాత్ర. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్న కోదండరాం తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించారు. నాటి టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సూచన మేరకు ఉద్యమ నాయకత్వాన్ని అందుకున్నారు. ప్రతి గ్రామం తిరిగారు. ప్రజలను చైతన్యవంతులను చేశారు. ఉద్యమం అవసరాన్ని ప్రజలకు వివరించి వారిని రహదారులపైకి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. అదేవిధంగా జేఏసీ చైర్మన్గా ఆయన అన్ని పార్టీలను ఏకతాటిపై నడిపించి ఉద్యమాన్ని నడిపించారు. చివరకు అందరి కృషి ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. అయితే తెలంగాణ ఉద్యమంలో కీ రోల్ పోషించిన ప్రొఫెసర్ కోదండరాంను సీఎం అయ్యాక కేసీఆర్ పక్కన పెట్టారు. ఆయనకు ఏ పదవి ఇవ్వకపోగా కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా అవమానపరిచారు. అలాంటి సమయంలో కోదండరాం కేసీఆర్కు వ్యతిరేకంగా గళమెత్తారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కోదండరాం కేసీఆర్కు వ్యతిరేకంగా పనిచేసినా సాధ్యపడలేదు. దీంతో తెలంగాణ జనసమితి పేరుతో పార్టీని స్థాపించారు. ఆ పార్టీని కూడా ప్రజలు ఆదరించలేదు. దీంతో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కోదండరాం Congress కు బేషరతుగా మద్దతిచ్చారు. తన పార్టీ పోటీ చేయకుండా Congress కు మద్దతిచ్చిన ఆయనకు ఏదో ఒక పదవి ఇస్తామని పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే గవర్నర్ కోటాలో ఆయన పేరును పంపినా దాసోజు శ్రావణ్ న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో వీలవ్వలేదు. గవర్నర్ నామినేట్ చేయడాన్ని తాము అడ్డుకోలేమని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేయడంతో మరోసారి తెలంగాణ మంత్రివర్గం సమావేశమై గవర్నర్ కోటాలో ఆయన పేరును పంపడం ఓకే చేయడం అయిపోయింది. అయితే కోదండరాం ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసినా ఆయన్ను బీఆర్ఎస్ వదిలిపెట్టేలా కనిపించడం లేదు. మరోసారి కోర్టును ఆశ్రయించేందుకు దాసోజు శ్రవణ్ సిద్ధమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. ఏది ఏమైనా స్వరాష్ట్రం సిద్ధించిన పదేళ్ల తర్వాత ప్రొఫెసర్ పెద్దల సభలో అడుగుపెట్టడం పట్ల తెలంగాణ సమాజమంతా హర్షిస్తోంది.